హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు indian polity సబ్జెక్ట్లో గత ఏపీపీఎస్సి పరీక్షలలో అడిగిన ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలను చూద్దాం. 38వ ప్రశ్న చూద్దాం. చూడండి, ఆల్రెడీ మనం ఇంతకు ముందు కొన్ని వీడియోస్ చేయడం జరిగినది. ఈ యొక్క ప్రీవియస్ పేపర్స్, ప్రీవియస్ పరీక్షలలో ఇచ్చిన ప్రశ్నలు ఆల్రెడీ కొన్ని వీడియోస్ చేయడం జరిగినది. ఎవరైనా చూడకపోతే ఒకసారి మన యొక్క ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోస్ కూడా చూడండి. దానికి కంటిన్యూషన్లో భాగంగా 38వ ప్రశ్న చూద్దాం. పార్లమెంట్ భాషా పదజాలంలో లేదా పార్లమెంట్ పదజాలంలో గిలెటిన్ అంటే ఏమిటి? గిలెటిన్ అంటే ఏమిటి? గిలెటిన్ అనగా ఆన్సర్, ఏ చర్చ లేకుండా బిల్లును ఆమోదించడాన్నే గిలెటిన్ అంటారు. పార్లమెంట్లో ఏ చర్చ కూడా లేకుండా బిల్లును ఆమోదించడాన్నే గిలెటిన్ అంటారు. చూడండి, మూజువాని ఓటు అనగా ఏమిటి అని మనకు చెప్పే ఈ యొక్క పదజాలాన్ని అడుగుతుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ప్రోరాగ్ అనగా ఏంటి? ఏదైనా ఒక సమావేశాన్ని దీర్ఘకాలిక వాయిదా వేయడాన్నే ఏమంటారు? లేదా తాత్కాలికంగా వాయిదా వేయడాన్ని ఏమంటారు? తాత్కాలికంగా వాయిదా వేయడాన్ని ఏమంటారు అంటే అడ్జర్న్మెంట్ అంటారు. దీర్ఘకాలికంగా వాయిదా వేయడాన్ని ఏమంటారంటే ప్రోరాగ్ అంటారు. సైన్ డై అంటే ఏమిటి? ఇలాంటి పదజాలాలు ఉన్నాయి కదా. ఆ విధంగా చూసినట్లయితే గిలెటిన్ అనగా ఏమిటంటే ఏ చర్చ లేకుండా బిల్లును ఆమోదించడాన్ని గిలెటిన్ అంటారు. నెక్స్ట్ 39వ ప్రశ్న, జిల్లా సదర్ న్యాయస్థానములు మరియు నిజామత్ల స్థానంలో కలకత్తా, మద్రాసు మరియు బొంబాయిలలో ఉన్నత న్యాయస్థానములు ఏర్పాటు చేసిన సంవత్సరం ఏది? జిల్లా సదర్ న్యాయస్థానములు మరియు నిజామత్ల స్థానంలో కలకత్తా, మద్రాసు మరియు బొంబాయిలలో ఉన్నత న్యాయస్థానంలో ఏర్పాటు చేసిన సంవత్సరం ఏది? 1865వ సంవత్సరం. నెక్స్ట్ 40వ ప్రశ్న, భారత చట్టాలను క్రోడీకరించుటకు ఏర్పాటు చేసిన న్యాయ కమిషన్ ఎవరు నేతృత్వం వహించారు? భారత చట్టాలను క్రోడీకరించుటకు ఏర్పాటు చేసిన న్యాయ కమిషన్కు ఎవరు నేతృత్వం వహించారు? Lord Macaulay. Lord Macaulay నేతృత్వం వహించారు. నెక్స్ట్ 41వ ప్రశ్న, భారత్లో ఓటర్లు నమోదు చేయవలసిన బాధ్యత ఎవరిది? చూడండి, భారత్లో ఓటర్లను నమోదు చేయవలసిన బాధ్యత ఎవరిది? ఆన్సర్ ఎన్నికల సంఘం. నెక్స్ట్, ఓట్లను నమోదు చేయవలసిన బాధ్యత ఎవరిది అంటే ఎన్నికల సంఘానిది. నెక్స్ట్, పార్లమెంట్ యొక్క ఆమోదం లేకుండా రాష్ట్రపతి పాలన ఎంత కాలం సాగించవచ్చును?
ఆన్సర్ 2 నెలలు. నెక్స్ట్ 43వ ప్రశ్న, ఎన్నికల సమయంలో రాజకీయ పార్టీలు మరియు అభ్యర్థులకు ఇచ్చే వివిధ అనుమతుల కోసం భారత ఎన్నికల కమిషన్ ఇటీవలే ఎలక్ట్రానిక్ పద్ధతిలో ఉపయోగిస్తున్న ఏకగవాక్ష విధానము పేరేమిటి? ఎన్నికల సమయంలో రాజకీయ పార్టీలు మరియు అభ్యర్థులకు ఇచ్చే వివిధ అనుమతుల కోసం భారత ఎన్నికల కమిషన్ ఇటీవలే ఎలక్ట్రానిక్ పద్ధతిలో ఉపయోగిస్తున్న ఏకగవాక్ష విధానము పేరేమిటి? ఆన్సర్ సువిధ. ఏదైనా అనుమతులు కావాలంటే సువిధ పోర్టల్ ఉంది కదా, అనుమతులు కానీ ఏమైనా కంప్లైంట్స్ కానీ ఇవన్నీ కూడా ఈ సువిధ పోర్టల్లోనే మనం నమోదు చేయడం జరుగుతుంది. నెక్స్ట్ 44వ ప్రశ్న చూడండి. జమ్మూ కాశ్మీర్ శాసనసభలో పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ POK భూభాగానికి ఎన్ని శాసనసభ నియోజకవర్గాలు కేటాయింపబడి ఉన్నాయి? ఆన్సర్ 24. నెక్స్ట్ 45వ ప్రశ్న, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలోని ఏ నిబంధనను రాజ్యాంగపు ఆత్మ మరియు హృదయం అని అభివర్ణించారు? ఇది మనకు అందరికీ తెలిసిందే, కాన్స్టిట్యూషనల్ రెమెడీ. ఏదైతే కాన్స్టిట్యూషనల్ రెమెడీ రాజ్యాంగ పరిహారపు హక్కు ఉందో భారత రాజ్యాంగానికి హార్ట్ అండ్ సోల్గా అభివర్ణించడం జరిగినది 32 ఆర్టికల్. చూడండి, అదే 17 అయితే అన్టచబిలిటీ, 21 అయితే జీవించే స్వేచ్ఛ హక్కు, 32 కాన్స్టిట్యూషనల్ రెమెడీ. ఇది ఇండియన్ కాన్స్టిట్యూషన్కు హార్ట్ అండ్ సోల్గా అభివర్ణించడం జరిగినది. ఎవరు అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆత్మ మరియు హృదయంగా అభివర్ణించడం జరిగినది. 46వ ప్రశ్న, రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ గ్రామ పంచాయతీ వ్యవస్థను నెలకొల్పాలని ప్రభుత్వాన్ని ఆదేశిస్తుంది? చూడండి, గ్రామ పంచాయతీ వ్యవస్థను నెలకొల్పాలని ఏ ప్రభుత్వాన్ని ఆదేశించే ఆర్టికల్ ఏది? ఇది కూడా మన అందరికీ సుపరిచితమే, ఆర్టికల్ 40. నెక్స్ట్ 47వ ప్రశ్న, క్రింద ఇవ్వబడిన వాటిలో ఏ దశలో లోక్సభ ఒక బిల్లుపై ఓటింగ్ జరుగుతుంది? క్రింద ఇవ్వబడిన వాటిలో ఏ దశలో లోక్సభలో ఒక బిల్లుపై ఓటింగ్ జరుగుతుంది? మూడవ పఠనం దశలో.
నెక్స్ట్ 48వ ప్రశ్న, లోక్సభ యొక్క విధాన నియమావళిలోని ఏ ఆర్టికల్ ప్రకారం బడ్జెట్ 2 లేక 3 భాగాలుగా ప్రవేశపెట్టవచ్చును? ఆర్టికల్ 213 ప్రకారం. నెక్స్ట్ 49వ ప్రశ్న, జనగణన 2001 ఆధారంగా ఏర్పాటైన పార్లమెంట్ నియోజకవర్గముల పరిధిలో పార్లమెంట్ నియోజకవర్గాల పరిధి ఏ సంవత్సరం తరువాత వచ్చే మొదటి జనగణన వరకు అమల్లో ఉంటుంది? ఇది కూడా మనందరికీ తెలుసు, 2026 వరకు. చూడండి, నియోజకవర్గాలు పెంపు అనేది ఏ సంవత్సరం వరకు ఉండదని చెప్పి మనం చాలాసార్లు ప్రశ్న చూడటం జరిగింది. అదే ప్రశ్న ఈ విధంగా అడగడం జరిగింది. 2001 ఆధారంగా ఏర్పాటైన పార్లమెంట్ నియోజకవర్గాల పరిధి 2001 జనాభా లెక్కల ఆధారంగా నియోజకవర్గాలను పునర్వ్యవస్థీకరించడం జరిగినది. నియోజకవర్గాల సంఖ్యను పునర్వ్యవస్థీకరించలేదు, నియోజకవర్గాల సంఖ్య కాన్స్టెంట్గా ఉంచడం జరిగినది. కానీ నియోజకవర్గాలను వాటి యొక్క నియోజకవర్గాల పరిధిను మార్చడం జరిగింది. అయితే ఏ సంవత్సరం వరకు ఈ యొక్క నియోజకవర్గాల సంఖ్య అనేది పెంపు ఉండదని చెప్పి చెప్పడం జరిగింది అంటే 2026 వరకు. నెక్స్ట్ 50వ ప్రశ్న, ఏ ఉపరాష్ట్రపతి తాత్కాలిక రాష్ట్రపతిగా ఉండి రాష్ట్రపతిగా పోటీ చేయడానికి తన యొక్క ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా ఇవ్వడం జరిగినది? చూడండి, ఏ ఉపరాష్ట్రపతి తాత్కాలిక రాష్ట్రపతిగా ఉండి రాష్ట్రపతిగా పోటీ చేయడానికి తన యొక్క పదవికి అంటే ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేయడం జరిగినది? వివి గిరి. నెక్స్ట్ 51వ ప్రశ్న, క్రింది వారిలో చూడండి, క్రింది వారిలో ఎవరు రాజ్యాంగ పరిషత్తులో సభ్యులు కారు? ఆన్సర్ మహమ్మద్ అలీ జిన్నా. నెక్స్ట్ 52వ ప్రశ్న, రాష్ట్ర విధాన మండలిని ఏర్పాటు చేయడము లేదా రద్దు చేసే విధానము. రాష్ట్ర విధాన మండలిని ఏర్పాటు చేయడము లేదా రద్దు చేసే విధానము 2/3 వంతు మెజార్టీతో చూడండి 2/3 మెజార్టీతో రాజ్యాంగ సవరణ చేయడం, ఏర్పాటు చేయడం కానీ రద్దు చేయడం కానీ ఇదే ప్రాసెస్.
నెక్స్ట్ 53వ ప్రశ్న చూడండి. మన ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చూసినట్లయితే ఎన్టీ రామారావు గారు 2/3 వంతు మెజార్టీతో రాష్ట్ర విధాన మండలిని రద్దు చేయడం జరిగినది. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దాన్ని పునర్వ్యవస్థీకరించడం జరిగినది. అది ఇప్పుడు మనకు కొనసాగడం జరుగుతుంది. సో ఆ విధంగా 53వ ప్రశ్న చూడండి. గిరిజన ప్రాంతాల ఉప ప్రణాళికలో ఈ విధానాన్ని అమలు చేశారు. గిరిజన ప్రాంతాల ఉప ప్రణాళికలో ఈ విధానాన్ని అమలు చేయడం జరిగినది. ఆన్సర్ క్రింది నుండి పైకి చూడండి, bottoms up to approach, trickle down theory అంటారు కదా. క్రింది ఇప్పుడు పవర్టీలో పూరెస్ట్ ఆఫ్ the poor అంటే ఇప్పుడు ఉదాహరణకి పావర్టీ రేఖ మనకు 1000 రూపాయల కన్నా తక్కువ ఆదాయం పొందే వాళ్ళందరినీ మనం పావర్టీ అంటాం. కానీ 990 రూపాయల ఆదాయం పొందేవాడు పావర్టీ బిలో లైన్ కింద ఉన్నాడు. 100 రూపాయలు లోపల ఆదాయం పొందే వాళ్ళు కూడా పావర్టీ బిలో లైన్లోనే ఉండడం జరిగింది. అయితే ఈ 100 రూపాయల కన్నా తక్కువ ఆదాయం పొందే వాళ్ళు పూరెస్ట్ ఆఫ్ the పూర్గా గుర్తించడం జరిగింది. సో అలాంటి బాటమ్ నుండి మనం పైకి అప్రోచ్ చేసే విధానాన్ని ఈ గిరిజన ప్రాంతాల ఉప ప్రణాళికలు అమలు చేయడం జరుగుతుంది. నెక్స్ట్ 54వ ప్రశ్న, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి రాష్ట్రపతి ఎన్నికలలో చూడండి, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి రాష్ట్రపతి ఎన్నికలలో ఈ క్రింద పేర్కొన్న ఏ సందర్భంలో ఓటు హక్కు ఉండదు? ఏ సందర్భంలో ఓటు హక్కు ఉండదు? రాష్ట్ర శాసన మండలి సభ్యుడైతే ఉండదా? చూడండి, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి రాష్ట్రపతి ఎన్నికలలో ఈ క్రింద పేర్కొన్న ఏ సందర్భంలో ఓటు హక్కు ఉండదు? రాష్ట్ర శాసన మండలి సభ్యుడైతే ఉండదా? రాష్ట్ర విధానసభ సభ్యుడైతే ఉండదా? లోక్సభ సభ్యుడైతే ఉండదా? రాజ్యసభ సభ్యుడైతే ఉండదా? రాష్ట్రపతి ఎన్నికల్లో ఎవరెవరు పార్టిసిపేట్ చేస్తారో మనం ఆల్రెడీ డిస్కస్ చేయడం జరిగినది. రాష్ట్రపతి ఎన్నికల్లో ఎవరెవరు పార్టిసిపేట్ చేస్తారు? All member of parliament, elected member of parliamentarians, all elected member of parliamentarians and all state MLAs.
అయితే ఇక్కడ రాజ్యసభ సభ్యుడైనా ఉంటుంది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి రాష్ట్రపతి ఎన్నికలలో ఈ క్రింది పేర్కొన్న ఏ సందర్భంలో ఓటు హక్కు ఉండదు? రాష్ట్ర విధానసభ సభ్యుడైతే మనకు ఉండదు. సారీ, విధానసభ రాష్ట్ర శాసన మండలి సభ్యుడైతే ఓటు హక్కు ఉండదు. చూడండి, ఆన్సర్ 1. ఎందుకంటే రాష్ట్రపతి ఎన్నికల్లో శాసన మండలి సభ్యులకు ఓటు హక్కు ఉండదు. సో ఆన్సర్ రాష్ట్ర శాసన మండలి సభ్యుడైతే ఉండదు. విధాన సభ సభ్యుడైనా ఉంటుంది, లోక్సభ సభ్యుడైనా ఉంటుంది, రాజ్యసభ సభ్యుడైనా ఉంటుంది. సో ఆన్సర్ 1. నెక్స్ట్ 55వ ప్రశ్న, పంచాయతీరాజ్ సంస్థలకు ప్రత్యక్ష ఎన్నికలు జరపాలని ఏ కమిటీ చెప్పినది? అశోక్ మెహతా కమిటీ చెప్పినది. నెక్స్ట్ 56వ ప్రశ్న, పంచాయతీరాజ్ వ్యవస్థను అమలు చేసిన మొదటి రాష్ట్రం ఏది? రాజస్థాన్ నాగోర్ జిల్లాలో అమలు చేయడం జరిగినది. Thank you friends, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా విజిట్ చేసిన వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి మరియు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all.